ఈపీడీసీఎల్ పరిధిలోని చౌడువాడ, కింతలిలో రెండు సబ్ స్టేషన్లు మంత్రి గొట్టిపాటి ప్రారంభించారు. ప్రారంభోత్సవంలో పాల్గొన్న ఎంపీ సీఎం రమేష్, ఎమ్మెల్యేలు కొణతాల, బండారు పాల్గొన్నారు. 3.65 కోట్లతో చౌడువాడ, 3.37 కోట్లతో కింతలిలో విద్యుత్ సబ్స్టేషన్లు ఏర్పాటు చేశారు. ఏపీ ఈపీడీసీఎల్ పరిధిలో 11 జిల్లాల్లో 250 కోట్లతో 69 సబ్స్టేషన్ల నిర్మాణం జరుగుతుంది. ప్రతి జిల్లాకు కొత్తగా 10 సబ్స్టేషన్లు మంజూరు చేశామని మంత్రి తెలిపారు. ప్రజలకు న్యాయమైన విద్యుత్ సరఫరా చేసేందుకు కొత్త సబ్స్టేషన్ నిర్మాణం చేపడతామని అన్నారు. అనకాపల్లి జిల్లాలో 20,000 ఎస్సీ ఎస్టీ ఇళ్లకు సోలార్ ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ప్రతి వినియోగదారుడు PM Surya Ghar పథకాన్ని వినియోగించుకోవాలని చెప్పారు.
అదేవిధంగా ఇందాక మన వాళ్ళందరూ అర్జీలు ఇచ్చారు. ఈ సబ్స్టేషన్ నుంచి వెళ్ళే మిగతా గ్రామాలకి అవి కొన్ని మార్చమని చెప్పారు. అదేవిధంగా ఈ గ్రామంలో ఎప్పుడో 40-50 సంవత్సరాల కింద వేసింది, అవన్నింటిని కూడా జాగ్రత్త చేయమని చెప్పి అడిగారు. ఎందుకంటే సబ్స్టేషన్ కట్టాం కానీ పవర్ కూడా గ్రామాల్లోకి రావాలంటే ఇంకా కేబుల్స్ కానీ వైర్లు కానీ ఇవన్నీ కూడా బాగుండాలని మనకి ఆర్డిఎస్ఎస్ స్కీమ్ అని ఒక స్కీమ్ ఉంది. Central government, state government. Central government 60%, state government 40% డబ్బులతో ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున చేస్తున్నాం. ఆ పరిధిలో ఏ గ్రామం కూడా ఉందని చెప్పి ఎస్సీ గారు చెప్తా ఉన్నారు. అది కనుకుంటే వ్యవసాయానికి సపరేట్ చేస్తాం మనం. వ్యవసాయానికి సపరేట్ చేసి 9 గంటలు ఇస్తాము. గ్రామానికి వచ్చేసరికి 24 గంటలు ఇస్తాం. వాటిలో ఎంత అవకాశం ఉంటే అంత మార్చేసి మొత్తం ఎక్కడైతే కండక్టర్ బాగా పాత కండక్టర్ ఉండి ఇబ్బందిగా ఉందో, స్తంభాలు ఇరిగిపోయే ఇబ్బంది ఉందో దీంట్లో పెట్టుకొని 100% కంప్లీట్ చేసేదానికి మనకి ఆర్డిఎస్ఎస్లో కొంత అయితే కొంత కవర్ కాదు, కానీ గ్రామాన్ని 100%, ఎందుకంటే 1200 ఓట్లు, 1200 జనాభా ఉన్న ఊరు కాబట్టి ఇమీడియట్గా మొత్తం చేసి ఏదైనా కొద్దిగా అవసరమైతే మన డిస్కమ్ చేతిలో నుంచి అయినా ఏసైనా సరే ఈ గ్రామాన్ని 100% చేయాలని చెప్పి మన అధికారులు అందరూ ఉన్నాం, తప్పకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇందాక చిరంజీవి గారు చెప్పారు అన్ని విషయాలు. ప్రభుత్వం వచ్చి 15-16 నెలలు అయింది. ఇచ్చిన మాట ప్రకారం అన్ని కార్యక్రమాలు చేశాం. పెన్షన్లు ఇస్తున్నాం చాలా పెద్ద ఎత్తున. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఇవ్వలేనన్ని పెన్షన్స్ మనం ఈ ప్రభుత్వం ఇస్తుంది. మొన్న ఈ మధ్య భర్తలకు పెన్షన్ వస్తా చనిపోతే ఆటోమేటిక్గా భార్యకి వెళ్ళింది. గడిచిన ప్రభుత్వంలో ఒక్క పెన్షన్ కూడా ఇవ్వకుండా వదిలిపెట్టి వెళ్ళిపోయారు. దాదాపు 1,50,000 పెన్షన్స్ ఎవరికైతే భర్తలకు వస్తా చనిపోయారో ఆ పెన్షన్ వాళ్ళ భార్యలకు ఇవ్వాలనే దానికోసం ఇవ్వటం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా చాలా మంది పెన్షన్లు అడుగుతున్నారు. ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తున్నారు. మిగతా వాళ్ళకు కూడా తప్పకుండా చేస్తాం. అదొకటి. ఇందాక పిల్లలు చదువుకోవటానికి డబ్బులు వేస్తామని చెప్పాం, అది ఇచ్చాం. ఉచిత బస్సు అని చెప్పాం, అది చేసాం. 16,300 మంది చదువుకున్న వాళ్ళకి టీచర్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మా వయసు అయిపోతుంది, మాకు కనుక ఎగ్జామ్ పెట్టకపోతే వయసు 40 సంవత్సరాలు దాటిన తర్వాత మేము అర్హులు కామని చెప్పి చాలా మంది బాధపడుతుంటే లోకేష్ గారి దృష్టికి వస్తే ఇమీడియట్గా 16,300 మందికి ఉద్యోగాలు పెట్టడమే కాకుండా, ఉద్యోగాలు ఇవ్వటమే కాకుండా స్కూల్కి వెళ్ళే కార్యక్రమం కూడా, టీచర్లుగా వాళ్ళ వృత్తిలోకి వెళ్ళే కార్యక్రమం కూడా చేయడం జరిగిందనమాట. అదేవిధంగా పోలీసు శాఖలో కూడా 6,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇట్లా ఎక్కడ ఖాళీలు ఉన్నా సరే ఉద్యోగాలు భర్తీలు చేయాలనేది ఈ ప్రభుత్వ ఉద్యోగం, ఈ ప్రభుత్వ ఉద్దేశం. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తాం, సంక్షేమం చేస్తున్నాం, ఒక పక్కన అభివృద్ధి చేస్తున్నాం, అన్నీ కూడా సమానంగా తీసుకెళ్తా ఉన్నాం. మీరు చూస్తూ ఉన్నారు. మొన్న ఈ మధ్య కురిసిన వర్షాలకి, తుఫాన్కి విపరీతంగా మా కరెంటు వ్యవస్థ దెబ్బతింటే 24 గంటల నుంచి 48 గంటలు విద్యుత్ వ్యవస్థలో దాదాపు 16,000 స్తంభాలు ఒక 24 గంటల నుంచి 48 గంటల లోపల మార్చిన ఘనత విద్యుత్ వ్యవస్థ అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఎందుకంటే మొత్తం మార్చి ఇచ్చాం. దాదాపు మనకి చిత్తూరు జిల్లా, నెల్లూరు జిల్లా నుంచి దాదాపు 1500 మందిని ఇక్కడ తీసుకొచ్చి ఈ ప్రాంతంలో తుఫాను వల్ల ఎక్కువ రోజులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మొత్తం మార్పించి చేపించాము. ఎన్ని రోజులు ఉన్నారండి? 5 రోజులు ఉన్నారా? 5 డేస్ ఉన్నారు. వాళ్ళ భార్యని, పిల్లల్ని అందరిని వదిలిపెట్టేసి అధికారులందరూ ఇక్కడికి వచ్చి పనిచేశారు అనమాట. పనిచేసి అన్ని వ్యవస్థలన్నీ సరిచేసి వెళ్ళిపోయారు. ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఖచ్చితంగా ఇందాక 2-3 చోట్ల అన్ని చోట్ల తిరిగాము. 2-3 విషయాలు మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగిందనమాట. ఈ ప్రాంతంలో ఇంకో సబ్స్టేషన్ కావాలి, ఇంకొన్ని సమస్యలు చెప్పారు. అవన్నీ కూడా చూసే తప్పకుండా ఎక్కడైతే వెనకబడి ప్రాంతం ఉందో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా లో వోల్టేజ్ లేకుండా చేయాలనేదే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. ఆయన ఏదైతే చెప్పారో తూచా తప్పకుండా 132 సబ్స్టేషన్ ఇందాక అడిగారు ఒకటి, అంటే దీనికంటే పెద్ద సబ్స్టేషన్, పవర్ యూటిలైజేషన్ పెరుగుతుంది, రోజు రోజుకి పవర్ వాడకం పెరుగుతుంది కనుక తప్పకుండా దానికి తగ్గట్టుగానే పవర్ సిస్టమ్స్ని పెంచుకుంటూ కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి పవర్ సిస్టమ్స్ పెంచుకుంటా వెళ్తాము. తప్పకుండా పోయినసారి మీరు చూశారు గవర్నమెంట్లో 9 సార్లు విద్యుత్ పెంచకపోగా ఇందాక చెప్పాము ట్రూ అప్ ఛార్జీలు అనే భారం విపరీతంగా వేస్తున్నారు. ఆ ట్రూ అప్ ఛార్జెస్ అన్నీ కూడా వచ్చే నెల నుంచి తగ్గించే ప్రయత్నం చేస్తున్నాం. 40 పైసలు వేస్తారు ట్రూ అప్ ఛార్జ్ అని చెప్పి. అందులో నుంచి ఫస్ట్ మనం కరెంటు బయట కొనుగోలు చేయటం ఆపేసాం. బయట నుంచి ఎక్కువ శాతం కొనుగోలు చేయట్లే. మన దగ్గర ఉన్న దాంతో మనమే ఉత్పత్తి చేసి కరెంట్ ఇచ్చే కార్యక్రమం చేస్తాం. దానివల్ల ఏమవుతుందంటే కొంతవరకు ఖర్చు తగ్గిస్తున్నాం. ఖర్చు తగ్గించి ఫస్ట్ 13 పైసలు తగ్గించాలనుకున్నాం. వచ్చే నెల బిల్లు మీకు అందరికి కూడా కనపడింది. ముందే ఎక్కువ చేస్తే మీరు బిల్లు కనపడలేదు కదా అనుకుంటారని నేను చెప్పట్లే. వచ్చే నెల నుంచి మీకు నవంబర్ నుంచి మనకి బిల్లుల్లో కనపడతా ఉంటుంది. అప్పుడు మా అధికారులు వచ్చి మీకు తెలియజేస్తారు. ఇట్లా మంచి సంస్కరణలతోటి తీసుకొస్తా ఉంది ఈ ప్రభుత్వం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించి కానీ ఈ జిల్లాకి సంబంధించి ఏదైతే అవసరం తప్పకుండా మా డిపార్ట్మెంట్ తప్పకుండా చేస్తామని చెప్పి కూడా సభాముఖం మీ అందరికీ తెలియజేసుకుంటూ.